దాన్ని పీకాలి.
పీక్ ఇంకేం కాదు, నీకే పెరుగు, నాకేం వద్దు. నీకోసమే తీసుకుంది ఆ పెరుగు కూడా. ఎండకి నువ్వు చచ్చిపోతావేమోనని భయపడి అది తీసుకున్నా.
నువ్వు కాలు చచ్చినా సావనివ్వు. బాగా ఇప్పుడు ఈడు సంపాదించేయాలి, అలా సంపాదించేయాలి నువ్వు.
నాకు ఆశ పుట్టేసింది కనుక.
నీకంటే ఎవరికైనా ఆశే.
డబ్బులంటే అదొక
ఇప్పుడు నేను అలా చూసిన వల్లనే సంవత్సరం నుంచి నాకు డబ్బులు పడాపోయినా సరే అరుతున్నాను అలాగా. అందరూ అంటున్నారు ఎందుకు చేస్తున్నారు లక్ష్మి గారు అని, ఎన్ని ఛానల్ పెడతారు లక్ష్మి గారు అని. అయ్యో అయ్యా,
పెట్టేదాన్ని ఒక్క ఛానల్ పెట్టవు, 100 పెడతావు నువ్వు.
అయ్యో మరి 100 పెట్టేశాను. మరి నేను ఒకటొకటి కొట్టేసుకుంటున్నారు.
పొలం
ఎప్పుడు కొట్టుకుంటున్నారు? మాంటే చేయనోడు కొడుతున్నారు
ఇలాంటిదిగో నువ్వు వరి పొలంలో కూర్చొని తింటున్నావు. ఇట్లాంటి టైంలో మంచిగా పచ్చడి వేసుకొని పెరుగు వేసుకొని అన్నంలో కలుపుకొని పచ్చడి నాకుతూ పెరుగన్నం తింటంటే నా సామి రంగా
అని నీకుంటుంది. నాకేమని ఉంటుందో తెలుసా? ఇంత పచ్చని చేల్లో ఒక లవర్ దొరికితే వాడి మీద హ్యాపీగా చెయ్యి వేసుకుని మాట్లాడితే ఎంత బాగుంటుందని నేను అనుకుంటాను. నువ్వే కాదు అలా అనిపించదు నాకు. నువ్వు కుర్రోడు కాదు కదా, శతముదురు కదా, 35 వచ్చేసినాయి కదా, అందుకు నీకేమీ అనిపించదు.
ఏంది కనుక నువ్వు అన్నం గురించి మాట్లాడితే లవర్ గురించి మాట్లాడతావు నువ్వు.
నేను లవర్ గురించే మాట్లాడతాను. నీకు ఇష్టమైతే విను, లేకపోతే మానే.
లవర్ల గురించి వద్దు కనుక మనకి. అన్నం తిండి ముందు, తిండి లేకపోతే మనం ఏ పని చేయలేం మన లైఫ్లో. ఏదో బండి పోతుంది అటు, అటు దారి కూడా ఉందిగా కనుక. ఎద్దులు ప్రశాంతంగా పడుకున్నాయి పో.
అయ్యో గోదావరి దగ్గర వెళ్తుంది. అరటిగల్లు దొరికి ప్లేస్ కాదు ఇవి. మనం వెళ్ళింది వెనక పడిపోతావు.
లేదు లేదు, అరటి చెట్లు ఉన్నాయి.
మనం వెళ్ళింది అరటికల్లు కాదు, కానీ మనం లోపలికి వెళ్ళిన వలన దొడ్లో ఉన్నది.
దొడ్లో ఉండడం కాదు, ఇక్కడ అరటి తోట అతను తెలుసు నాకు, అడిగి తీసుకుపోవచ్చు ఒక గెల. నిజంగా జోక్ కాదు, ఇక్కడే ఉన్నాడు. అరటి చెట్లు ఉన్నాయి, చాలా చెట్లు ఉన్నాయి. గెలకు కాయలు ఉంటే ఇస్తాడు, లేకపోతే ఇయ్యడు, అంతే.
చాలులే బాబు,
అయినా నువ్వు ఎక్కువ తినకూడదులే అమ్మా.
నేనేం లెక్కగానే తింటాను, నేను ఎక్కువ తినట్లేదు తెలుసా. కాళ్ళతో డస్ట్బిన్ చూసుకో.
ఎండ మళ్ళీ వచ్చింది పో.
మర్చిపోయిన ఒక అరటిపండు ఇవి.
అరటిపండు తింటావా?
నీకు ఎలాగో సిగ్గులేదు, నాకు సిగ్గు వదిలేసాను నేను కూడా. అరటిపండు చూస్తే నువ్వు వచ్చేస్తుంది నాకు.
పండిపోయినాయి కాయలు,
అయ్యో అయ్యో,
బాగున్నాయి అరటికాయలు, భలే టేస్ట్ ఉన్నాయి.
నీకు మళ్ళీ ఉన్నాయి స్ట్రాంగ్గా. అలా దొంగ నువ్వు నవ్వుకే, మామూలుగా నువ్వు పొట్టల కాడి నుంచి వచ్చింది, నువ్వు గొంతు కాడి అనుకో,
ఇదేంటి అరటి తొక్కతో కూడా దిష్టి తీసుకోవాలా?
ఏది ఉంటే తీసేసుకుంటాను.
మళ్ళీ దాన్ని నువ్వే తొక్కుతావు.
ఏది అవి అక్కడ పడేసా. అరటిపండు, సీతాఫల పండు, మామిడి పండు అంటే నాకు చాలా ఇష్టం. డబ్బులు లేకపోయినా సరే కొత్త నోట్లైనా పెట్లో తీసి మరి కొనేసుకుంటా.
అబ్బా నీళ్ళు ఎంత చల్లగా ఉన్నాయో.
ఎక్కువ తాగేకి మళ్ళీ. ఎంత అంటుంది బాటిల్? 30?
40 అంట.
నిజమే?
బాటిల్ 30 కానీ 40 తీసుకుంది.
10 ఎక్కువ తీసుకుంటుందా? వెనక పడిపోతుందా చైరు?
పడదులే, నువ్వు తినమ్మా.
బిర్యానీ ఉన్నది మర్చిపోయింది, తిను.
నాకు అన్నం ఆకలికి లేదు. ఇంట్లో బిర్యానీ తిన్నగా. ఎంత అదృష్టవంతురాలు తెలుసా నువ్వు, వేప చెట్టు కింద అన్నం తింటున్నావు. వేప చెట్టు అంటే ఏంది?
తల్లి దేవి.
మరి ఆమె ఆశీస్సులతో నువ్వు అన్నం తింటున్నావు, అదృష్టవంతురాలు. నాకు తెలిసి ఇక్కడ మందేస్తారనుకుంటా. ఇదో సోడా బాటిల్ అన్నీ ఉన్నాయి. ఇది మందేసే బల్ల.
పడిపోరు తాగేసిళ్ళు.
ఎందుకు పడిపోతారు వాళ్ళు అంటే, రైతులకి కొంతమందికి మందు అలవాటు ఉన్నోళ్ళు ఆ మందు వేసిన తర్వాత ఎంత పని అయిందని చేస్తారు. కొంచెం ఒక 90 వేసుకుంటే ఊపు ఎక్కువ వచ్చింది, పొలం పని చేయొచ్చు అట్లా. లేదంటే ఇక సాయంత్రం పూట ఒళ్ళు నొప్పులకో దానికో దీనికో ఒక 90 పడాలంతే.
90 అంటే చిన్న చూసా.
ఇదిగో వాటర్ బాటిల్ అన్నీ ఉన్నాయి.
లాను రూములు పడక మామూలుగా ఇల్లా?
రూమ్ కాదు ఇది,
మరి ఎందుకు కట్టారు ఇలాగా? ఎటున్నది గుమ్మం అసలు?
నీడ కోసం పెట్టినారు ఇక్కడ, అన్నాలు తినడం కోసం. రైతులు వచ్చినప్పుడు కూలోళ్ళు వస్తారుగా, కూలోళ్ళు మధ్యాహ్నం పూట అన్నానికి దిగినప్పుడు ఇక్కడ కూర్చొని అన్నం తినొచ్చని ఆ పడకి అట్టేసిండ్రు పడద.
లోపల గది కదా.
గది కాదు, గదిలానే ఉంది కానీ చూడ్డానికి.
చిన్న పిల్లకి మళ్ళీ బట్టలు వేసుకుంటా. చాలు నాయన.
ఏదో చెట్టు ఉంది, కాకరకాయ చెట్టు ఏదో చెట్టు ఉంది. ఇదేమో మునక్కాయ చెట్టు. నా బండి ఎండలో పెట్టినా నేను. చాలా అన్నం ఇంకొంచెం తిను.
అంతే తింటాను అంతే.
నీళ్ళు అన్నీ తాగి ఇక్కడ పట్టుకొని పోదాం.
ఆ?
నీళ్ళు అన్నీ తాగి ఇక్కడ పట్టుకొని పోదాం, చల్లగా ఉంటాయి నీళ్ళు.
అన్నీ తాగి నా పొట్ట పట్టకుండానే నువ్వు వెనక పడిపోతావని చెప్పాను అది.
నేను ఎందుకు పడతా, నాకు అంత లేదా జ్ఞానోదయం, జ్ఞానం. కొంతసేపు పడుకుంటావా?
ఇంకా ఆపేనాయనా,
కొంతసేపు పడుకుంటావా? సీరియస్గా జోక్ కాదు.
ఇక్కడికి ఎంత పడుకోమంటావా?
అవునా, లుంగి ఉంది, లుంగి వేసుకొని పడుకో.
వద్దులేమ్మా.
ఏం కాదు పడుకో.
నేను ఏమనుకుంటున్నావు, 70-90 సంవత్సరాలు ముసలిదాన్ని అనుకుంటున్నావా? చెప్పు.
ఈ లుంగి ఉంది పడుకో కనుక.
వద్దు, యాక్షన్ చేయకే. వెనక ముందు ఏదో నేను పడుకున్నట్టు.
లుంగి ఉందిగా అన్న.
దేవుడు లుంగి ఇచ్చాడు నన్ను కింద పడుకోమని, భూదేవి తల్లి లుంగి ఇచ్చింది. వెళ్ళి కొంచెం ఉక్కు నీళ్ళు తీసేసి ఇక్కడ వేసుకుంటానమ్మ, మళ్ళీ అగలాను నేను.
అక్కడ డబ్బా ఉందా?
ఉంది.
ఇక్కడ కడుక్కోవచ్చుగా, మళ్ళీ డబ్బా ఒకటి తీసుకొచ్చేటోడు నీకు.
ఎన్ని పనులు చెప్పనా నీకు నేను? చిన్న పిల్లోడికి మళ్ళీ బంగారంలా బట్టలు ఉతికి చేసి భోజనం పెట్టి అన్నం వండి కూర వండి.
బట్టలు ఉతికినావా నువ్వు? నా బట్టలు
ఇప్పుడు ఉతకడానికి వచ్చాను కదా. ఏమంటే భలే దెబ్బలాడుకుంటున్నారండి ఇద్దరు. అది అసలు నిజంగా రియల్ దెబ్బలాట, నిజంగా దెబ్బలాట కూడా మాకు అర్థం అవట్లేదు. భలే ఉన్నదండి. ఎవడో పిచ్చేదవ పిచ్చేదవ
కొత్తది పోగొట్టుకున్నాడు పాపం రోడ్డు మీద.
ఆడు అంతలా ఎలా పడేసుకున్నాడు.
అది నీ కోసం ఉంది అలా.
నేను ఊరికే ఏలాకోలంగా అన్నాను, నువ్వేమో బండి తిప్పేసావు. అబ్బా, ఎవరికన్నా ఇవ్వచ్చు కూడా.
ఎవరికన్నా ఇవ్వచ్చు కాదు, పడుకో అది వేసుకొని చెట్టు కింద కాసేపు. ఆ చెట్లలో పడుకో, మెత్తగా ఉంటుంది. లేకపోతే ఈ తాటాకుల పైన పడుకో.
సరిగ్గా లుంగి పిచ్చి కొట్టాననుకో లుంగి సిరిగిపోవాలి.
పోదాం పోదాం మరి ఎక్కడికో.
అమ్మా ఇంకా ఆపేయమ్మ, గంట నుంచి తీస్తున్నావు వీడియో.
గంట నుంచా? ఇప్పుడేగా కనుక అన్నం తిన్నప్పుడేగా కనుక మొదలుపెట్టినా నేను. ఇదిగో అక్కడ కూర్చుందాం ఆ చెట్టు కింద.
ఎక్కడ
ఇదిగో ఆ చెట్టు కింద కూర్చుందాం. దా
నేను వీడియో పట్టుకుంటాను, వెళ్ళి కూర్చో అక్కడ. ఇలాగే పెడతాను, కూర్చో వెళ్ళు.
దా, కాఫీ కావాలా?
పొయ్యేది మూడు రిటికలేయి.
పొయ్యి ఉంది, తాటికాయలు రెండు తాటికాయలు పెడితే అయిపోద్ది పొయ్యి.
ఇప్పుడు అవసరమా? నువ్వు మింగవా?
కాఫీ తాగవా?
నువ్వు మింగవా? మింగాక తర్వాత ఒక గంట పోయాక అప్పుడు తాగుదాం.
నేను నిజంగా మింగాను, జోక్ కాదు.
తినమ్మా, కొంచెం తిను. లా చూసారా, నేను నాదేమో ఛార్జింగ్ లేదండి, ఎవరింటికాడ పెట్టుకొచ్చా అన్నాడు. ఇదిగో అడవిలోకి తీసుకొచ్చేసాడండి.
నేను చెప్పిన ఎవరింటికన్నా పెట్టొచ్చని.
ఓ వీడియోలు వీడియోలు తీసేసుకుని ఇప్పటికి ఎన్ని వీడియోలు, 10 వీడియోలన్నా తీసుకున్నాడు. నేను ఒక్క వీడియో తీసుకోలేదండి.
నువ్వు నాటకాలు చేయకు.
నా రాత, నా రాత అండి అది, నా జాతకం.
రాతలో లేని రాధ.
నువ్వు కనుక ఒకే చేసే తండ్రి నీకు దండం పెడతాను. కానీ ఇదిగో ప్రశాంతంగా కూర్చున్నాను.
ఓకే. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి. బాయ్ చెప్పు.
బాయ్. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. కనకం మాస్టర్కి, ఒరిజినల్ సాహిత్యకి.
ఎందుకు నవ్విన ఇప్పుడు ఒరిజినల్ సాహిత్యాన్ని? ఎందుకు నవ్విన?
అందుకే నాకు నవ్వు వచ్చింది. ఒరిజినల్ సాహిత్య కంటే నవ్వు వచ్చిందండి. ఒరిజినల్ సాహిత్యం ఏంటండి బాబు, నేను ఎక్కడ వినలేదు, చూడలేదు, వింటా ఉంటా చూడలేదు. పోన్లేదు, మనకి ఎందుకంటారు ఎవరు గొడవ, నా గొడవ నేను చూసుకోవాలండి. కనకం మాస్టర్కి మాత్రం మీరు లైక్ చేసి గంట మరి వాళ్ళిద్దరికే కొడుతున్నారు. ఆడి వాళ్ళు ఎలా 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 డబ్బులు లెక్కెట్టేసాడండి బాబోయ్. ఎన్ని డబ్బులు వచ్చేసినాయోనండి నల్లబాబుకి, రాజుకి. అలాగే నాకు కూడా రావాలని ఆశీర్వదించండి. పరమేశ్వరుడి దయ, సాయీశ్వరుడి దయ వల్ల మా ఇద్దరికీ కూడా వస్తే మళ్ళీ నేను హ్యాపీగా షిరిడికి వచ్చేస్తాను బాబా. ఓకే.